నమస్తే, welcome to our channel S R nine T V Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. మన ముఖ్యమంత్రి chandrababunaidu గారు అండ్ కో అండ్ టీం అంతా కలిసి నారా లోకేష్ గారితో సహా దావోస్కి వెళ్ళారు. దావోస్కి ఎందుకు వెళ్ళారు? పరిశ్రమలు తీసుకురావటానికి, పెట్టుబడులు తీసుకురావటానికి. ఆయన వెళుతున్నప్పుడు ఆయనకు అనుకూలమైన మీడియా ఎంత ఆర్భాటంగా ప్రకటించింది, ఎంత దానికి విస్తృతమైనటువంటి ప్రచారం ఇచ్చింది. అలాగే దా ప్రచా దావోస్ పర్యటన గురించి దేశవ్యాప్తంగా నేషనల్ ఛానల్స్కి పేమెంట్ ఇచ్చి అడ్వర్టైజ్మెంట్లు చేయించారు. తీరా వెళ్తే దావోస్లో వెళ్ళిన తర్వాత అక్కడికి వచ్చేటువంటి వారు పెద్ద పెద్ద కంపెనీలు సీఈఓలు వస్తారు, అన్ని దేశాల నుంచి ప్రభుత్వ ప్రతినిధులు వస్తారు. అది ఇంపార్టెంట్, అది చాలా ఇంపార్టెంట్ మీటింగ్. అది అటువంటి మీటింగ్లో ఆర్భాటం చేశారు, ఎన్నో ఒప్పందాలు జరుగుతాయని ఆశించారు. కానీ ఆంధ్రప్రదేశ్కి మాత్రం ఒక్క కంపెనీ కూడా ఒప్పందం చేసుకోలేదు. పక్కనున్న తెలంగాణతో ఒప్పందం చేసుకున్నాయి, తమిళనాడుతో ఒప్పందం చేసుకున్నాయి, మహారాష్ట్రతో ఒప్పందం చేసుకున్నాయి, లక్షల కోట్ల ఒప్పందాలు జరిగినాయి. మరి ఆంధ్రప్రదేశ్ ఏం చేసిందని? ఆంధ్రప్రదేశ్లో లేనిదేంటి, హైదరాబాద్లో ఉన్నదేంటి? మరి హైదరాబాద్లో రా తెలంగాణ రాష్ట్రానికి రావడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నాయి కంపెనీలన్నీ. పక్కనున్న తమిళనాడుకి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాయి, కర్ణాటక వెళ్ళడానికి పెట్టుబడులు పెట్టడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాయి. ఆంధ్రప్రదేశ్ మాత్రం రావడానికి ఇష్టపడతలేదు. కానీ మనం ఉన్నటువంటి ముఖ్యమంత్రి విజనరీ ముఖ్యమంత్రి అని ఆయనకు ఒక పెద్ద బ్రాండ్ కూడా ఇస్తారు. హైదరాబాద్ మహానగరాన్ని నిర్మించింది chandrababunaidu గారు అని చెప్పుకుంటారు ఆయన. అంతేకాదు, అక్కడ ఒక హైటెక్ సిటీ బిల్డింగ్ కట్టడం వల్ల మొత్తం సాఫ్ట్వేర్ కంపెనీలన్నీ హైదరాబాద్కు వచ్చినాయి, అందుకు కారణం chandrababunaidu గారు అనే చెప్పుకుంటారు. ఆయన చూసి సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చినాయి, మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ వచ్చింది, అంతా వచ్చింది హైదరాబాద్కి. మరి అదే chandrababunaidu గారిని చూసి ఆంధ్రప్రదేశ్కు కంపెనీలు ఎందుకు రావటం లేదు? సాఫ్ట్వేర్ కంపెనీలు టాప్ మోస్ట్ కంపెనీలు ఒక్క కంపెనీ కూడా రావట్లేదు. దానికి కారణం ఏంటి? తెలుగుదేశము అనుకూల మీడియా చేసినటువంటి ప్రచారము, chandrababunaidu గారు చేసిన ప్రచారమే దానికి కారణం. కరెక్ట్గా మీరు ఆలోచించండి ఒకసారి. అందుకు పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్కి ఎందుకు రావట్లేదు? భవిష్యత్తులో కూడా రాకపోవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏం చేశారు? ఎటువంటి ప్రచారం చేశారు? ఇప్పుడు దావోస్కి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి దావోస్కి వెళ్ళి పెట్టుబడులు రాకపోతే ఏమని ప్రచారం చేసేవారు? రాక్షస ముఖ్యమంత్రి కాబట్టి, దుష్టుడైనటువంటి ముఖ్యమంత్రి కాబట్టి, అవినీతిపరుడైనటువంటి ముఖ్యమంత్రి కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు రావటం ఇష్టపడలేదు ఎవరని ప్రచారం చేసేవారు. మరి చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు దావోస్ వెళ్ళినా పెట్టుబడులు రాలేదు కదా, మరి ఎటువంటి విమర్శలు చేయాలి ఇప్పుడు? ఎవరైనా చేస్తున్నారా? ఆ మీడియా అయినా చేస్తుందా? రాస్తుందా? చెబుతుందా? చెప్పరు. ఎందుకు రాలేదో తెలుసా? పెట్టుబడులు chandrababunaidu గారిని చూసి పెట్టుబడులు రాకపోవడానికి కారణం వారి మీడియా, అనుకూల మీడియా చేసిన ప్రచారము. chandrababunaidu గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా చేసినటువంటి ప్రచారమే దీనికి కారణమై ఉండొచ్చు.
ఎందుకంటే అప్పుడు ఏం చేసేవారు, ఆదాని వస్తే దోచుకోవడానికి వచ్చారన్నారు, అంబానీ వస్తే దోచుకోవడానికి వచ్చారన్నారు. ఎందుకు? అక్కడ ఇష్టం లేనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి. టాటాలు వస్తే దోచుకోవడానికి వచ్చారు, బిర్లాలు వస్తే దోచుకోవడానికి వచ్చారు. అంటే ఇండియాలో టాప్ మోస్ట్ కంపెనీలన్నీ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి వస్తే అంతా దోచుకోవడానికే దోచిపెట్టేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారని ప్రచారం చేశారు. ఆ రోజు విశాఖపట్నంలో పారిశ్రామికవేత్తల మీటింగ్ పెడితే దేశంలో ఉన్నటువంటి టాప్ మోస్ట్ కంపెనీలన్నీ మీటింగ్లకు వచ్చి పదమూడు లక్షలు పదకొండు లక్షలు ఒప్పందాలు చేసుకున్నారు. అవన్నీ దోచిపెట్టేస్తున్నారు, రాష్ట్రాన్ని నుంచి రాష్ట్రాన్ని దోచిపెట్టేస్తున్నారన్నారు. వాడల రేవులు కడుతుంటే దోచిపెట్టేస్తున్నారన్నారు. పెద్ద పెద్ద కంపెనీలకు స్థలాలు ఇస్తే దోచిపెట్టేస్తున్నారన్నారు. మరి ఇప్పుడు రమ్మంటే ఎవరు వస్తారు? ఎవరు వస్తారు అంటే ఆంధ్రప్రదేశ్ యొక్క బ్రాండ్ని దిగజార్చేశారు. ఎవరు దిగజార్చేశారు? మీరే ఆలోచించుకోండి. దానికి కారణం ఎవరు మీరు ఆలోచించుకోండి. మీరు చిన్న ఎగ్జాంపుల్ అండి, అమరావతి రాజధానిగా పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని రా కాబోయే ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ ఎక్కడన్నారు? వైజాగ్ అన్నారు. వైజాగ్లో పెట్టడానికి అందరు ఇష్ట ఇంట్రెస్ట్ చూపించారు. అమరావతి రావడానికి ఎవరు ఇష్టపడట్లేదు. అదే కారణం. ఎవరైనా మీకే అర్థమయ్యే భాషలో చెప్పాలంటే చిన్న లాజిక్. మీరు ఒక ఇల్లు కొనుక్కోవాలనుకోండి, ఎక్కడ కొంటారు? ఆల్రెడీ డెవలప్ అయినటువంటి మంచి ఏరియాలో అయినా కొనడానికి ఇష్టపడతారు. లేదా ఫ్యూచర్లో బాగా డెవలప్ అయ్యేటువంటి ప్రాంతం ఎక్కడుందో చూస్తారు. అక్కడ మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇన్వెస్ట్మెంట్ సెక్యూరిటీగా ఉండాలి, మీ ఇన్వెస్ట్మెంట్ త్వరగా అభివృద్ధి చెందాలి. అటువంటి ప్రాంతంలో అయితే పెడతారు. ఎక్కడ ఊరు పేరు లేని ప్రదేశంలో తీసుకెళ్ళి అసలు డెవలప్ అవుతుందో లేదో తెలియని ప్రదేశంలోకి వెళ్ళి ఒక స్థలం కొని ఇల్లు కొనటానికి మీరు ఇష్టపడతారా? ఇష్టపడరు. అదేవిధంగా మనమే అలా ఇల్లు చిన్న ఇల్లు కొనటానికి ఇష్టపడినప్పుడు పారిశ్రామికవేత్తలు పెద్ద పెద్ద కంపెనీలు అన్నీ వచ్చి పెట్టుబడులు ఎందుకు పెడతారు? ఎలా పెడతారు? వారు పెట్టిన పెట్టుబడికి సురక్షితంగా ఉండాలి, లాభాలు ఆర్జించడానికి, వ్యాపారం చేసుకోవడానికి అనుకూలమైనటువంటి రాజకీయ వాతావరణం కూడా ఉండాలి. అప్పుడే పెట్టుబడిదారులు అందరూ వచ్చి రాష్ట్రానికి పెట్టుబడులు పెడతారు. ఇప్పుడు అమరావతిలో చేప అక్కడ పునాదులు తవ్వుతుంటే చేపలు పట్టుకుంటున్నారట. చూస్తున్నారు, మన వార్తలు వస్తున్నాయి, టీవీలో చూపిస్తున్నాయి, పత్రికలు వేస్తున్నారు, టీవీ నైన్లో చూపించారు, సోషల్ మీడియాలో ఉంది, పోస్ట్ చేసింది టీవీ నైన్. అది మన అమరావతి పరిస్థితి. ఇప్పుడు అమరావతిని రాజధాని చేస్తే పెట్టుబడులు వస్తాయో రాయవో తెలియదు, కానీ ప్రజలకు మాత్రం తర్వాత తెలుస్తుంది. అమరావతి గురించి మనం ఎప్పుడు చెప్పామనుకోండి, ఇష్టం వచ్చినట్టు కామెంట్లు రాస్తారు కింద. వాస్తవం అయితే ఎవరో పట్టించుకోరు. వాస్తవం చెప్తే ఆంధ్ర ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. అసత్య ప్రసారాలనే నమ్ముతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రజల అదృష్టం అది. ఆంధ్రప్రదేశ్ని మరి ఎట్లా బాగుపడుతుందో, అపారమైనటువంటి అక్కడ అవకాశాలు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ను, ఈ దేశంలోనే అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రాల్లో ఒకటిగా ఉండాల్సిన ఆంధ్రప్రదేశ్ను అంధకార ఆంధ్రప్రదేశ్గా మారిపోతుంది. అందుకు కారణం ఎవరు? ప్రజలు అసత్యాన్ని నమ్మటమే దానికి కారణం. నిజం తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు వస్తుంది. లేదంటే ఆంధ్రప్రదేశ్ గురించి మనం మర్చిపోవటమే. మరిన్ని వార్తా విశ్లేషణలతో sr nine TV Telugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.